చూపుతో మనుషులు లయమైపోతారు. ఒక ఆవిడ ముసలమ్మ, వృద్ధురాలు, మందిరానికి వచ్చే వృద్ధురాలు, ఈ పక్కింటికి అద్దెకొచ్చానండి అంతే అన్నారంట. వాళ్ళంతా లేడిలా పరిగెట్టేస్తుంది ఈ ముసలిది అన్నారంట. అంతే, వాళ్ళ చూపు పడ్డదంట. కాళ్ళు పడిపోయిన ఆవిడకి ఏమో అందా ఆవిడ, నిజమా? లేళ్ళ నిజంగా లేళ్ళ పరిగెడతా, బరువెత్తుకుని నెత్తి మీద కాళ్ళు పడిపోయిన ఆవిడకి. ఇప్పుడు ఆవిడ అలా ఆర్తనాదాలు చేస్తుంటే నాకు చాలా ఇబ్బందిగా ఉంది, బాధగా ఉంది నాకు. ఎలాగా ఆ మనిషి నేను మందిరాన్ని నడిపించగలను? కాళ్ళే పనిచేయట్లేదు. మీరు కూడా ఆలోచించండి, అట్లాంటి వాళ్ళకి మేలు చేయండి, ప్రయత్నం చేయండి. కుటుంబానికి అలా చేస్తారులే, రాత్రి పగలలే తేడా లేదు నీకు, మంగళవారం శుక్రవారం తేడా లేదు నీకు. నీ కుటుంబం కొరకు పాటుపడే విషయంలో, నీ అప్పుల విషయం పాటుపడే విషయంలో, అలాంటి బయట వ్యక్తులకి చేసిందే మేలు మనకి. కాబట్టి ఇక్కడ కనికరింపబడ్డాడు, కనికరింపబడ్డాడు. అక్కడ చక్కటి విషయాలు ఉన్నాయి. 3-4 వచనాల్లో, 5వ వచనంలో ఒక వ్యాధిగ్రస్తుడు ఉన్నాడంట, జబ్బుకుంటాడు. వాడు అప్పటికి బహుకాలం నుండి ఈ స్థితిలో ఉన్నాడని ఎరిగి స్వస్థపడగోరుచున్నావు అని వానిని ఇది చేశాడు. ఎవరు? ఎందుకు ఒక వ్యక్తినే అతను చూశాడు, మనసు పెట్టాడు? నీవు కూడా అలాగే కనికరింపబడి, నీ భక్తి కాదు ఇక్కడికి దేవుని మందిరానికి రావటానికి, నీ మాటగారితనము తెలివితేటలు అంతకంటే కాదు, కులం అంతకంటే కాదు. We were consider as child of God. ఆయన కృపను బట్టి మనం ఇక్కడ ఉన్నాం. కనికరించాడు ఆయన. ఆయన కార్యాలు మనం మర్చిపోతాం, మన జీవితాల్లో చేసిన కార్యాలు, మేలులు మర్చిపోతాం. ఆ ఎండవేళ ఎందుకు యాకోబు బావి దగ్గర నిలుచున్నాడు? సుఖార బావి దానికి మరొక పేరు. చూడొద్దు. అమ్మ వద్దులేరా. Thank you, thank you one and all. మీ అందరికి చక్కటి ఆసక్తి ఉంది. ఎందుకు నిలుచున్నాడు? కన్సర్న్డ్. అంతమంది ఉన్నారు. ఇలా రాయబడింది బైబిల్లో.
ఇశ్రాయేలు దేశంలో కుష్టి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నయమాను ఎందుకు స్వస్థపడ్డాడు? అర్థమైందా మీకు? ఇక్కడ ఈ మంటపం దగ్గర అనేకులు ఉన్నారు. ఎందుకు? ఓచకాలు చేతి కలిగిన వాడు, కాళ్ళు పనిచేయవు, ఒక్క చేయి పనిచేయని వాళ్ళు వెరుగుతూ మనం, ఒక్క కన్ను పనిచేసే ఒక్క కన్ను పనిచేస్తే అట్లాంటి వ్యక్తులు వెరుగు. కానీ కాళ్ళు పనిచేయవు. దేవదూత ఆ నీటిని కదిలించినప్పుడు మిగిలిన వాళ్ళు కాళ్ళు చేతులు పనిచేసిన వాళ్ళు దబేలు దూకుతున్నారు అనమాట. ఆ టైంలో 10 మంది 50 మంది దగ్గర అంతమంది స్వస్థత. ఎవరు మొదటంటే అందరూ సమానం దిగారు అనుకుందాం, అందరూ స్వస్థ పొందుతారు, వందరా పొందుతారు. కాబట్టి ఈ మనుషుడికి గతి లేదు. మనం కూడా గతి లేని వాళ్ళం, ఇలాగే గతి లేని వాళ్ళం. దేవునికి వెలుపల ఉండి కాళ్ళు చేతులుండి కళ్ళుండి పని చేయని స్థితిలో ఉన్నాం, వ్యర్థులుగా ఉన్నాం. అయినను ఈ రిమెంబర్డ్ మనల్ని జ్ఞాపకం ఉంచుకున్నాడు ఆయన. నీవు ఒక చిన్న ఉద్యోగిగా ఉండాలని జ్ఞాపకం చేసుకున్నాడు అయ్యా. నీవు ఆయనకు ఒక పనిముట్టుగా ఉండాలని జ్ఞాపకం చేసుకున్నాడు. దేవునింట్లో సహకారిగా ఉండాలని జ్ఞాపకం చేసుకున్నాడు ఆయన. నిన్ను రక్షించి స్వస్థపరిచి ఒక పనిముట్టుగా స్వస్థపడగోర్చున్నావా? 8వ వచనం చదువు, సారి చదువు.
యేసు, నీవు లేచి నీ పరదెత్తుకొని నడువుమని వానితో చెప్పగా, వెంటనే వాడు స్వస్థత నొంది తన
ఆ కోనేరు జలాలు స్వస్థిస్తున్నాయి. అలాగే ఇక్కడ ఆ యేసు మాట కూడా స్వస్థిస్తుంది. యేసును బట్టే జలాలు పవిత్రమైనవి. నువ్వు మిగిలిన వాళ్ళకంటే పవిత్రమైన దానను వాడనని అతిశయిస్తుంటే అది నీ వల్ల కలిగింది కాదు, ఎవరి వల్ల కలిగింది? కాబట్టి ఇక్కడ ఆయన స్వస్థత పొందినాడు, కనికరింపబడినాడు. పాప రోగం ఏంటి, ఈయనేమో శారీరక మేలు పొందాడు, ఇక్కడేమో ఒక మాట రాయబడి ఉంది. 14వ వచనం చదువు.
అటు తర్వాత యేసు దేవాలయంలో వారిని చూచి, ఇదిగో, స్వస్థత పొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగుకున్నట్లు ఎవడు కారణము
అది అర్థమవుతుంది కదా. పుట్టుకతో అమ్మ బాబు పాపాల వల్ల ఈయన వల్ల జబ్బు వచ్చింది వీడికి. ఒకవేళ బైబిల్ ఎలా ఉందనుకోండి, దేనికి దానికే ఆడమ్మ వల్ల పాప బాబు వల్ల ఇలాగ పుట్టలేదు అని కూడా వ్రాయబడి ఉంది బైబిల్లో. ఇక్కడ యేసు దేవాలయంలో వారిని చూసి, ఇకను నీవు ఇదిగో స్వస్థ పొందుతివి, మరి కీడు నీకు అంటే కీడు తన జీవితాల్లో వచ్చిన కీడుకి కారణం ఎవరు? మాట్లాడాలి నోరిపి. వ్యక్తిగతంగా కారణమవుతాం మనం. కీడు అర్థమవుతుంది కదా మరి కూడా. కీడు ఇంకా నువ్వు దేవుని మార్గాల్లోకి రా, కొంచెం భయం కలిగి జీవించు. పొడిగ్గా ఎలాగంటాను నేను, లావుగా 150 కేజీలు బరువు దేవునికి అక్కర్లేదు. మనుషులు బాహ్య రూపాన్ని లక్ష్య పెడతారు. Don't want. నీ నలుపు రంగు నీకు దేవునికి అడ్డు రాదు. బంగారపు వర్ణము నీకు దేవునికి ఇష్టం కాదు. నువ్వు ఇకను నువ్వు దేవునికి దూరంగా ఉండటమే, దేవుని కార్యాల్లో పాలు లేకపోవటమే పాపం అంతే. ప్రార్థన చేయప అనుందా బైబిల్లో? అంత సెన్సిటివ్గా ఏం ఆలోచిస్తామండి మనిషి అయిన తర్వాత కదా. ఇల్లు వాకిలి ఇవి ఇంకేం తతంగం చాలా ఉంటుంది దాంట్లో. తప్పదు, మనం కుటుంబాలే కలిగి ఉన్నాము. పరిశుద్ధ గ్రంథంలో కొందరు ఉన్నారు, వాళ్ళకి భార్యలు పిల్లలు, అనేక భార్యలు ఉండేవారు. అప్పుడు భర్తలు అనేక మంది ఉన్నట్టు ఇక్కడ రాయబడుతుంది. ఆహాబుకి ఎంతమంది పిల్లలు? బైబిల్ తెగ చదువుతారు కదా మీరు. 70 మంది కుమారులని ఆ యెహూ అనేవాడు నరికేశాడు అంతే. అది అలాగా. అలాగే యెరుబ్బయలు అని పిలుస్తారు అనుకుంటా అతన్ని. జెరుబ్బాబెలు కాకుండా అమ్మ అదే పేరు ఉంది, రెండో పేరు అతనికి. గిద్యోను పిల్లలు కూడా అలా అంతమంది పిల్లలు అయినను గిద్యోను దేవునికి ఎస్, దావీదు దేవునికి ఇష్టడు. ఎంతమంది ఉన్న సంతానం. ఈ 70 మంది అహాబు అనేవాడు దుష్టుడు అనుకుంటే అది వేరే సంగతి. అహాబు అనేవాడు అయినను దేవునికి ఆహాబు యొక్క సాక్ష్యం కూడా ఉంది. దేవుడు ఉగ్రతకు భయపడి భయం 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 దేవుని దగ్గర వచ్చాడు. దేవుడు అంగీకరించాడు. ఎంతటి దుష్టుడైనా దేవుడు క్షమిస్తాడు, ప్రేమిస్తాడు. ఎప్పుడు? పశ్చాత్తాపడినప్పుడు. అహాబు అంత చెడ్డవాడు. అహాబు గురించి బైబిల్లో చెడ్డ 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 100 సార్లు రాయబడింది. కానీ దేవుడు భయం, కొంచెం భయం కలిగి ఉన్నాడు అంతే. వెంటనే దేవుడు కనికరించాడు. ప్రియుడా, మనము కూడా ఎలాగున కనికరింపబడ్డాము. మనం బెతెస్దాలో ఉన్నాము, స్వస్థపరచు శాలలో ఉన్నాం. స్వస్థత శాలలు పెట్టుకుంటారు చాలామంది. మన స్వస్థత శాలను బోర్డు పెట్టం. స్వస్థత శాల పెట్టుకుంటే ఒక సహోదరుడు అంటూ ఉంటాడు నన్ను, అన్నయ్య మీరు ఎందుకు స్వస్థశాలని పెట్టలేదు బోర్డు? పెడితే నాకు కొన్ని వేల మంది ఉండేవారు, వందల మంది ఉండేవారు ఇక్కడ. మా నాన్నగారు బైబిల్ మిషన్, బైబిల్ మిషన్ వాళ్ళు స్వస్థత మీద ఉంటారు. మంచిదే, స్వస్థ దేవుడిస్తాడు. ఆ సజీవరావు గారని అతడు నేను మీ ఇద్దరం ఒకే వయసు. వాళ్ళ నాన్నగారు మా నాన్నగారు కలిసి సేవ చేస్తారు. ఆయన పేరు సజీవ, వాళ్ళ నాన్నగారి పేరు జీవరత్నం, జీవరత్నం. కాబట్టి ఇక్కడ స్వస్థత శాలలో ఉన్నాం మనం. అనేక రోగాలు దేవుడు మనకు స్వస్థపరుస్తున్నాడు. నేను పాపరోగం తీసివేసేవాడు ఆయనే, బాహ్యమైన భౌతికమైన జబ్బులు తీసివేసేవాడు కూడా. మనం ఇలా నిలిచి ఉన్నామంటే ఆయన స్వస్థపరచట్లేదా? ఉదయకాలం లేచినంత కాడి నుంచి ఎడమ కాలు అంటే చాలా కాలంగా ఉంది, నరాలు పీకేస్తాను, నిలబడను, కాలు మీద ఆనుకోలేను. ఎడమ కాలు చాలా కాలంగా ఉంది, విపరీతంగా లాగేస్తాయి. కొన్ని మార్లు ఆ జండు బాము లాంటివి, గోసామి ఆయిల్ అని ఉంటుంది, అది రాసుకుంటే కొంచెం ఆ తిమ్మిరిలో అది నొప్పి తెలియదు. ఉదయకాలం లేచినప్పటి నుంచి దాడి చేయటానికి అక్కడికి కొన్నిసార్లు ఎక్కువగా ఉండదు, కొన్నిసార్లు ఉండదు. ఈరోజు ఆదివారం వీడు ఎలా నిలబడతాడో చూడాలనుకుంది. అది ఆడు, అది కాదు వాడు. కాబట్టి క్రీడ అయినను దేవుడు కృప ద్వారా మనల్ని నడిచేటట్టు చేస్తాడు. దేవుడు చేస్తున్న ఈ అద్భుతం. 14 వచనంలో అతని యొక్క ఆరాధన చూస్తున్నాం. మేలు పొందిన అతను ఆరాధన చేస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళాడు? దేవాలయానికి వెళ్ళాడు. దేవాలయానికి వెళ్ళాడు. మనము కూడా దేవుని యొక్క ఆలయానికి వచ్చాం, దేవుని ఘనపరచడానికి వచ్చినాం.
దేవుని మహిమపరచడానికి వచ్చినాం. అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయములో, అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయం ఒక మనుషుని, దేవుణ్ణి ఆరాధించే మనుషుని కూడా చూస్తాం ఇక్కడ. 8, 9.
వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళెను.
మనకే దేవాలయానికి టైం ఉండదు. A man who is hopeless. ఈడు చచ్చినోడు కాదు, బతుకునోడు కాదు అంటారా అనరా? అమ్మలు అలసిపోయి, బాబు అలసిపోయి పిల్లల పట్ల దిక్కుమాలిన స్థితిలో ఆయన ఉంటుంటే చచ్చినోడు కాదు, బ్రతుకునోడు కాదు, ఈడు పనికిమాలినోడు. అలాంటి వాడు, వీళ్ళిద్దరూ కూడా అలాంటి వాళ్ళే. దేవుని మందిరం యొక్క విలువ కేవలం ఆదివారమే కాదండి, ఆదివారమే కాదు, అనుదినము కూడా మన హృదయమే ఆయనకు ఆలయము. అనుదినము కూడా సాధ్యమైతే దేవుని యొక్క ఆలయంలో కూర్చుని నలుగురితో ప్రభు సన్నిధిలో అనేకుల కొరకు, నశించిపోయే వరకు, చావునకు పట్టబడిన వారిని నీవు విడిపింపుము, మరణానికి జోగుచున్న వారిని నువ్వు రక్షింపవా. ఎప్పుడు చేస్తా? నెలకోసారా? అతన్ని మైకుంటేనే చెప్తావా? ఆ రోజు నువ్వు ఉండొచ్చు, రాకపోవచ్చు, వస్తావో తెలియదు ఎవరికైనా. అనుదినము చేయొచ్చు పని, మనం అనుదినం చేయొచ్చు. సువార్త అనేది అనుదినము అనేకుల కొరకు ప్రార్థించుట ద్వారా. ప్రార్థన లేకుండా ఎవరో బాగు చేస్తే ఉపయోగపడుతుందండి? ప్రార్థన చేయాల. నువ్వు నెలకోసారి సువార్తలో మైకిచ్చిన మాట్లాడినంత మాత్రాన కార్యాలు జరిగిపోవు. అనుదినము కొన్ని దినాలైన మందిరంలో ప్రార్థన చేసి హృదయాన్ని కుమ్మరించుకునే వ్యక్తిగా ఉండాలి. అప్పుడు దేవుడు ప్రార్థన మరియు పరిచర్య రెండు, ప్రార్థన పరిచర్య. శక్తిహీనంగా ఉన్న వాళ్ళు కూడా దేవుని సువార్తలో పాలు పొందుతారు. శక్తి ఆ వయసుకు మించి సువార్తలో పాలు పొందట్లో ఉద్దేశం ఏంటంటే ప్రార్థనతో పాటు పరిచర్యలో ఇది గ్రహింపు కలిగి ఈడ్చుకుంటూ, కాళ్ళు ఈడ్చుకుంటూ సువార్తలో పాలు పొందట్లో ఉద్దేశం.
ప్రియుడా, ఇది మనం ఆధిక్యత మొదటిది. ఇది మొదటి మాట. రెండు పాటలు ఎందుకు పాడుకున్నాం? పావుదొక్కు 10 గంటలకి ఖచ్చితంగా మన షెడ్యూల్ ప్రకారం 45 నిమిషాలు ప్రార్థన చేసిన ప్రార్థనా పాటలు ఉదయకాలం 9 గంటలకి స్టార్ట్ అయిపోయింది. ఒక సహోదరి పందలగడ వచ్చారు, తర్వాత ఇంకో సహోదరి వచ్చింది 9 గంటలకి. 9 గంటల ముందు కూడా వచ్చారు. 45 నిమిషాలు ప్రార్థన జరిగింది. I mean ఒక పావు గంట ప్రార్థన, 9 నుంచి 9 గంట పావు కాదు, 9:30 వరకు ప్రార్థన చేయొచ్చు. హాఫ్ అన్ అవర్ చాలా గొప్పది అది. 9:30కు పాటలు పాడితే 9 పావుదొక్కు 10 గంటలకు వర్తమానం. లేట్ అయింది ఈవేళ కూడా. అది పాటించాలని ఎంతో ఆతృత పడతాను నేను. పావుదక్కువ 10 గంటలకే వాక్యం తీసుకోవాలి, 10:15కి హాఫ్ అన్ అవర్ వర్తమానం అయిపోవాలి. టైం అయింది ఇంకా ఎక్కువ. మన కొరకు ఇలా ఆలోచిద్దామా? ఇలాగ ఆలోచన కలిగి ఉందా మనం? ఒక ఆవిడ ఆ చివరిని కూర్చేది, పావుదక్కు 12 గంటలకు వచ్చి, అమ్మ ఇక్కడ ఖాళీలు ఉన్నాయి ఇక్కడ కూర్చోమంటే ఇక్కడ కూడా వచ్చేది కాదు, బయట బెంచి ఉంటే అక్కడ కూర్చునేది. చదవరి, గొప్ప చదువు చదువుకున్న స్త్రీ. చూసారా? అమ్మ అది మంచిది కాదు, చివరి గదిలో ఎవరు కూర్చోదో, నన్ను గురించి మాట్లాడుతున్నాడు వాడు, రిప్లై మనసులో తనకు అలా ఉంది కాబట్టి నేను ఈ చర్చికి రాను. అమ్మాయి నిద్రపోతున్నారు మీరు, నిద్రపోయి నన్ను డిస్టర్బ్ చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు. కొంతమంది మానేశారంట, ఎవరో చెప్తున్నారు అలాగే నాకు. ఇది దైవ 1,00,000 రూపాయలు కొడుకు కడతావు, ఒక క్లాస్ మిస్ అయినా మార్కు తక్కువ వచ్చి నిన్ను పిలుస్తాడు తప్పు చేసిన వాళ్ళ. కొడుకు తప్పు చేస్తాడు, మార్కు తక్కువై నేను అక్కడ పిలుస్తాడు, తప్పు చేసిన వాళ్ళు పిలుస్తారు, పిలవరా? చేతులు కట్టుకుంటా అక్కడ నీ కొడుకు గురించి తప్పు చేసామా, గేట్ వేసి ఇంటికి పంపించేస్తారు లేటుగా వస్తే. ఇక్కడ లక్షలు కట్టట్లేదు, వేలు కట్టట్లేదు. అమ్మ ఇలాగుంటే మంచిది, అమ్మ బాబే. నొప్పి క్రమానికి లోబడరు. అట్లాంటి వాళ్ళు పట్టించుకోకూడదు మనం. 10 మందిలో 5గురు వ్యర్థులు అని బైబిల్లో ఉంది, అవునా కదా? 5గురు స్త్రీలు వ్యర్థులు వాళ్ళు. అలాంటి వాళ్ళు మానేస్తారు మందిరం. అన్నయ్య గారు లేదు, ఏమీ లేదు. చెత్త వల వేసినప్పుడు చెత్త వస్తా చెదారం వస్తే మంచి చేపలు కూడా చెత్తను పడేస్తాడు. మందిరంలో కూడా చెత్త ఉంటుంది, ఆ చెత్త రారు, గాలికి ఎగిరిపోతుంది పొట్టి.
అట్లాంటి గురించి మీరు బాధపడుతున్నా, వాళ్ళ బాధ నాతో చెప్తూ ఉంటారు అన్నయ్య గారని. కాబట్టి ఇక్కడ రెండవదిగా మొదటి విషయం చూసాం మనం, స్వస్థత పొందినవాడు ఆరాధన చేస్తున్నాడు. మనం కూడా ఆరాధనకు వచ్చాం, ఆరాధన చేద్దాం. మనం స్వస్థత పొందాం. పాప రోగం పోవటం గొప్ప, జబ్బులు ఏముంది, దేవుడు స్వస్థపరుస్తూనే ఉంటాడు మనకి. మనకి రెండు దయలు కావాలి, దేవుని దయ, మనుషుల దయ. అంటే డాక్టర్ల దయ కూడా కావాలి. యోహాను సువార్త 6వ అధ్యాయం, ఇప్పుడు 5వ అధ్యాయం ఉన్నాం మనం, 6వ అధ్యాయం 33 నుండి త్వరగా.
పరలోకం నుండి దిగి వచ్చి లోకమునకు జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో చెప్పెను.
జీవాహారం కూడా ఇస్తున్నాడు మనకి. మనుషులు తినే ఆహారము చెప్పు బ్రదర్, చెప్పాలి. తల ఊపుతున్నాం ఏంటి? మనుషులు తినే ఆహారంకి ఏమని పేరు? క్షయమైన ఆహారం. మార్కులు 0 మార్కులు వేయాలి పక్కన ఉన్న బ్రదర్స్కి. క్షయమగు ఆహారం బైబిల్లో ఉన్నమాట. మనం దేవుని వాక్యం అంటే ఏంటి? అబ్బా బాగా చెప్పాలే, ఇంకా వివరంగా చెప్పు. మీ సమాధానం మంచివే కొంతవరకు, కానీ కరెక్ట్ కాదు. మీకు గిఫ్ట్ ఇవ్వటానికి వీలుగా ఉండవు గారికి ఇవ్వాలంటే. ఈ అమ్మాయి నాకు బాగా మంచి జ్ఞానం ఇచ్చాడా కానీ అంటది. ఈ అమ్మాయి, ఈ నిరీక్షణ అనే అమ్మాయి. చెప్పు మీ అంటే ఝాన్సీ చెప్తావా? క్షయము కాని ఆహారము, అక్షయమైన ఆహారం అంటే మనల్ని అక్షయులుగా చేస్తుంది, మరణము లేని వ్యక్తులుగా చేస్తుంది, మరణమే జయమిస్తుంది, మరణమే జయమిస్తుంది. నీ భర్త ఉన్నాడు కదా, నీ భార్య ఉంది కదా, నీ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు క్షయమైపోయేవాళ్ళు. మనం మాత్రం వాళ్ళ ఇంట్లో ఉంటాము. కొడుకు మాట వినటానికి లేదు, బావు మాట. నా కొడుకు ఏమన్నాడంటే, అమ్మను కష్టపెడుతున్నారు మీరు మందిర విషయాల్లో నో అని అన్నాడు మొదట్లో. నువ్వు ఆవిడకు మూల కూర్చోమనవయ్యా, ఆవిడెందుకు పని చేయాలి? ఆయన కూడా నాకు చెప్పాడు, కొడుకు మాట నా తండ్రి మాట నేను వినలేదు.
ఏ విషయంలో? దేవుని విషయంలోనమ్మా. అక్షయమైన ఆహార విషయంలో బాబుకేం తెలుసు, నీ కొడుకేం తెలుసు విలువ? కొడుకుని బట్టి మందిరాన్ని మానేస్తావా నువ్వు? నీ భర్తను బట్టి మానేస్తావా ఏంటి? ఒకనాడు చెంగు పట్టుకుని ఆ మనుషుడు వస్తాడు. ఎవరు? నీ పిల్లలు, నీ భర్త దిక్కు లేదు అని అనుకుంటూ వస్తాడు ఒకరోజు. ఎప్పుడు? అరే మాట్లాడండి. నీవు నిలబడినప్పుడు దేవుని నుండి, క్రీస్తు ప్రేమ నుండి ఏదైనాను నిలబడాలి నువ్వు దేవుని కొరకు. ఇక్కడ ఆహారం గురించి మాట్లాడుకుంటున్నాము, సందర్భానుసారంగా మాట్లాడుతున్నాం మనం. జీవాహారమును నేనే అంటున్నాడు ఆయన. జీవమునిచ్చినది దేవుడు అనుగ్రహించు ఇదే. దానికి నమూనా ఇక్కడ జీవాహారం మనకుంటుంది. ఇది నమూనా అయినా తేలిగ్గా చూసుకోవచ్చుమా? అలాంటి ఆధిక్యత మనం ఇచ్చినప్పుడు మాత్రమే నీకు విలువ అవుతుంది. ఆహారం మామూలు ఆహారం తిన్నట్టు చిన్నపిల్లలు ఎవరో ఉండి అమ్మ నాకు కొంచెం పెట్టారు అనుకుందాం, నాన్న అయితే అలా తినకూడదమ్మా అని చెప్పాలి మనం. అది వాళ్ళకి మామూలు ఆహారం తిన్నట్టే ఉంటుంది మన పిల్లలకి ఇస్తే, అంతేనా కదా? లేదు మనకి అక్షయమైన ఆహారం, క్షయము కాని ఆహారం. అది క్షయము కాని ఆహారం. దేవుడు అనుగ్రహించే ఆహారం అండి. ఏ ఆహారం అదే, ఆ ఆహారం కూడా అదే. దేవుడిచ్చు జీవాహారం. తర్వాత అంటాడు 34 చదువు.
ప్రభువా, ఈ ఆహారం ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించుమని. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారం నేనే, నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రం ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడూ దప్పిగొనడు.
చాలు. కాబట్టి మంచి ఆహారం. ఆ ఉండి గ్రామం నుంచి ఎందుకు వస్తున్నారు పిచ్చోళ్ళు? పక్కనున్న మనమే రాలేము. అతనికంటే ముందు వచ్చాను వెనకొచ్చానని బ్యారేజ్ చేసుకోవాలి మనం. అతను మాకంటే మార్కులు తక్కువ ఎక్కువ అని లెక్కేసుకోవాలా? నీ మార్కులు అందరూ చూస్తారు కదా. నేను కష్టపడాలి, అంతేగాని సూసైడ్ చేసుకోకూడదు. ర్యాంక్ రాలేదని సూసైడ్ చేసుకోకూడదు. ప్రియుడా, రెండవ మాట చూస్తున్న జీవాహారంగా మన దేవుడు ఉన్నాడు, అక్షయ ఆహారంగా మన దేవుడు ఉన్నాడు. మన అక్షయులుగా చేస్తాడు, అనగా నిరంతరం జీవించేవారుగా చేస్తాడు దేవుడు. ఇది రెండవ మాట. దీనిని బట్టి దేవుని ఆరాధిద్దాం. ఆరవ, చివరిగా మరో మాట చూసుకుందాం. 6వ అధ్యాయంలో 40వ వచనం.
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు నిత్య జీవం పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్య దినమున నేను వారిని లేపుదును.
ఆ అంచె దినమున లేపబడే వాళ్ళు కొద్దిమందే ఉంటాం. ఆ లిస్టులో మనం ఉన్నాం. నీ భర్త లేవడు. ఆ తీర్పు ఇది వెలుగు లోకంలోకి వచ్చి అక్కడ చక్కని మాట ఉంది కదా 3:19లో చూడండి. 3:19 అది.
ఆ తీర్పు ఇదే.
ఆ తీర్పు ఇదే.
వెలుగు లోకంలోనికి వచ్చెను.
తీర్పు తీర్చేశాడు, తీర్పు తీర్చేశాడు ఆయన. నమ్మని వాళ్ళు అరే మాట్లాడండి, నిత్య శిక్ష. నమ్మిన వారు రక్షణ. ఇద్దరు మంచం మీద ఉంటారు నిత్యం జీవితాంతం, బ్రతు కాపురం అంతట్లో ఇద్దరు మంచం మీద ఉంటారు. ఒకరు ఎంత ఆధిక్యత ఇది. కాబట్టి నిత్య జీవము, నిత్య జీవానికి, నిత్య రాజ్యానికి ఒక దిన పునరుద్ధాన సాదృశ్యమైన బాప్తిసం ఇది. ఎందుకు తీసుకోవాలి బాప్తిసం? వాక్యం ఏమని చెప్తుందంటే, ఓ బుద్ధిహీనుడా, ఓ బుద్ధిహీనురాలా, యేసు ప్రభుకు సహితము ఆ సాదృశ్యమైన నీతి యావత్తు జరిగించటానికి అది కలిగి ఉండాలి. అక్కడ ఆ ట్యాంకు ప్రత్యేకం, అది ఎంతో ఖర్చుతో కూడింది కదా. అది శుభ్రం చేయటం కొంతమంది చేస్తారు, ప్రియులైన వాళ్ళు. ఎంత కష్టమో తెలుసా? దాని కొరకు రేకులు లేపలేకపోతున్నారు. అంతటి ఖరీదైన రేకులు వేసాం మొన్న దానికి. ఆ ట్యాంక్ ఖర్చు పెట్టాం. ఎందుకు? ప్రభు కొరకేనా? ప్రభు పిల్లల కొరకేగా. కాబట్టి అంచె జన్మను లేపబడే వ్యక్తుల లిస్టులో నా పేరు ఉంది, అది చాలు. చచ్చిన తర్వాత ఎలా పాత పెట్టారో అనేది ఈ మనుషుడికి ఏమైనా తెలుస్తుందా? తెలీదు. నా మీద అభిమానం ఉంటారు, రోజు వస్తారులేండి మీరు. తిట్టుకుంటా వస్తారు కొంతమంది. ఎవరు వచ్చినా రాపోయినా నా ఆత్మ దేవుని వద్దకి వెళ్ళిపోద్ది, దేవుని దగ్గరికి వెళ్ళిపోద్ది. ఆత్మ దానిని దయచేసిన మూడు మాటలు చూసాం మనం. ఆరాధనలోకి వెళ్దాం. నిత్య దినమున అంచె దినమున లేపబడే అనుభవం కలిగి ఉన్నాం. క్లుప్తం ఈ మాటలే చెప్పాలి ఆరాధనలో. ఆరాధన వర్తమానంలో, ఆరాధన వర్తమానంలో వర్తమానం లేదనుకోండి, సొంత మాటలు చెప్పవచ్చు. వర్తమానంలో వర్తమానం ఉంటే ఆ మాటలే చెప్పి ఆరాధన చేయాలి. ఆరాధనకి వెళదాం, పెందలకడ వద్దాం, నష్టపరుచుకోవద్దు. మనము మన ఇంటి వారును యెహోషువ చెప్దాం, చెప్పగలగటానికి.
ఆశ్చర్యకరుడా, ఆలోచించు.